ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
AP motor vehicles rule 1989 ప్రకారం ప్రజా రవాణా బస్సులు ఎలా ఉండాలి, వీటిలో ప్రయాణికులు సీటింగ్ గురించి చాలా క్లియర్గా మెన్షన్ చేస్తుంది. రూల్ 334 ప్రజా రవాణా వాహనాల సీటింగ్ పరిమితి. రూల్ 334 పరిమితికి మించి ప్రయాణికులకు అనుమతి లేదు అని చెప్తోంది. ఇక రూల్ 335 స్టేజ్ క్యారియర్లలోనే నిలబడే ప్రయాణికులకు అనుమతి ఉంటుంది. వీటిలో నిలబడే ప్రయాణికులకు కూడా ఒక పరిమితి ఉంటుంది. ఇక ప్రమాదానికి గురైన బస్సులో ఈ రూల్స్ 334, 335ని అతిక్రమించినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఏపీ మోటార్ వెహికల్స్ రూల్స్ 1989 ప్రకారం ప్రజా రవాణా బస్సులు ఏ రకంగా ఉండాలి, అందులో ప్రయాణికులకి అవసరమైన సేఫ్టీ మెజర్స్ ఎలా ఉండాలి, సీటింగ్ ఏ రకంగా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. ఇవన్నీ ఎందుకు తయారు చేసి పెట్టారు అంటే ఇలాంటి ప్రమాదాలు జరగకూడదనే, ఇలాంటి ప్రమాదాలు ఏ రకమైన సీటింగ్ ఉంటే జరిగే అవకాశం ఉంటుంది అన్నది ముందుగానే అంచనా వేసి దానికి తగ్గట్టుగా ఒకవేళ ప్రమాదం జరిగితే, ఎందుకంటే యాక్సిడెంట్స్ అన్నవి చెప్పి జరగవు, అవి ఎప్పుడు జరుగుతాయి, ఎందువల్ల జరుగుతాయి ఎవరు ఊహించలేరు. కాబట్టి ఒకవేళ ఒక ప్రమాదం జరిగితే ఇమీడియట్గా ప్రయాణికులందరినీ రెస్క్యూ చేయడానికి, తమకి తాము వాళ్ళు సేఫ్ అవ్వడానికి, లేదా అధికారులు అక్కడికి చేరుకుని వాళ్ళని రెస్క్యూ చేయాలన్నా, స్థానికులంతా కలిసి వాళ్ళని రెస్క్యూ చేయాలన్నా, ఏ రకంగా అయినా రెస్క్యూ ఆపరేషన్ చాలా సజావుగా ఉండి ప్రాణ నష్టం జరగకుండా ఉండే విధంగా ప్రజా రవాణా వ్యవస్థ ఉండాలి. అందులో సీటింగ్ కానీ, అందులో ప్రొవైడ్ చేసే కంఫర్ట్స్ కానీ ఏవైనా సరే ఈ రూల్స్కి లోబడే ఉండాలి అని చెప్పి అందుకే ఈ ప్రజా రవాణా చట్టంలో క్లియర్గా కొన్ని రూల్స్ని పొందుపరిచారు. అందులో రూల్ నెంబర్ 334 అండ్ 335 గురించి మాట్లాడుకోవాలి. 334లో ప్రజా రవాణా వాహనాల సీటింగ్ పరిమితి అంటే ఇలా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో అసలు ఎన్ని సీట్లు ఉండొచ్చు, మ్యాక్సిమం ఒక్కొక్క వాహనంలో ఎంత మందిని అకామిడేట్ చేయొచ్చు, అది బస్సు అయితే ఎంతమందిని అకామిడేట్ చేయొచ్చు, ఇతర ప్రజా రవాణా వాహనాలు వేరేవేమన్నా లైక్ ట్రైన్స్ అయితే ఎంతమందిని అకామిడేట్ చేయొచ్చు, ఇలాంటివి కొన్ని స్పెసిఫిక్గా క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నాయి. వాటిలో రూల్ నెంబర్ 334లో పరిమితికి మించి ప్రయాణికులకి అనుమతి ఇవ్వకూడదు అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. దానికి అనుబంధంగా రూల్ నెంబర్ 335 గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. స్టేజ్ క్యారియర్లలోనే ప్రయాణికులకి అనుమతి ఉండాలి, అక్కడ నిలబడే ప్రయాణికులకి మాత్రమే అనుమతి ఉండాలి అని చెప్పి. వీటిలో నిలబడే ప్రయాణికులకి కూడా ఒక పరిమితి ఉంటుంది, ఎంతమందిని ఆ రకంగా ఎక్కించుకోవచ్చు అన్నది కూడా దానికి ఒక నెంబర్ ఉంటుంది, అది దాటకూడదు, క్రాస్ చేయకూడదు. కానీ ఇవాళ జరిగిన ఈ ప్రమాదంలో ఈ రెండు రూల్స్, రూల్ 334 అండ్ 335ని అతిక్రమించడం వల్లనే ఇవాళ ఇంతటి ఘోర ప్రమాదం జరిగింది అన్నది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. మా ప్రతినిధి జ్యోతి మనకి లైవ్ లో సిద్ధంగా కనిపిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారంతో రవాణా చట్టం ఏం చెబుతోంది? ఇలాంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎలాంటి రూల్స్ ఆల్రెడీ మనకి అందుబాటులో ఉన్నాయి, వాటిలో ఎన్నిటిని పాటిస్తున్నాయి ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ట్రావెల్స్ కానీ, అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? వీటిని రెగ్యులర్గా వాళ్ళు మానిటర్ చేస్తున్నారా, చెక్ చేస్తున్నారా లేదా? జ్యోతి?
రైట్, ప్రధానంగా ఏపీ మోటార్ యాక్ట్ ప్రకారం మాత్రం ఒక రెండు రూల్స్ మాత్రం ఇక్కడ అతిక్రమించినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే రూల్ 334తో పాటుగా రూల్ 335కి సంబంధించి అంటే ఆ సీట్ క్యారియర్స్ విషయంలోతో పాటు ఏదైతే పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవడము, ప్రస్తుతం ఈ ప్రమాదపు ఘటనకు సంబంధించి ఈ రెండు కూడా అతిక్రమించినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వోల్వో బస్కి సంబంధించి వేరే దేశాల్లో కూడా ఈ స్లీపర్కి సంబంధించినటువంటి బస్సులు సైతం కూడా వాళ్ళు బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ కూడా గతంలో చాలా ఇన్సిడెంట్స్ మనం చూసుకుంటూ వచ్చాం. అంటే 2013 పాలెం బస్సు ఘటనకు సంబంధించి కూడా దీన్ని ఒక ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. అది 2013 అక్టోబర్ 30న ఆ పాలెం బస్సు ప్రమాదపు ఘటనలో కూడా దాదాపు కేవలం ఒక 30కి పైగా ఉన్నటువంటి ప్రయాణికులు మాత్రమే ఎక్కించుకోవాలి. కానీ ఆ రోజు దాదాపు 52 మంది ప్రయాణికులను ఎక్కించుకున్న తర్వాత ఆ ప్రమాదంలో 45 మంది మృతి చెందారు. అంతేకాకుండా ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క కావేరీ ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సులో సైతం కూడా కేవలం ఒక 30కి పైగా మంది, అంటే 30 నుంచి ఒక 32 మంది వరకే ప్రయాణికులు ఎక్కించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ కూడా దాదాపు ఒక 40 మందికి పైగా ప్రయాణికులు ఉండము. అంతేకాకుండా ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి చాలా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అంతేకాకుండా బస్సుకు సంబంధించి రెండు డోర్స్ను కూడా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఎటువంటి ప్రమాదం సంభవించినా కూడా ప్రయాణికులు వాళ్ళంతటా వాళ్ళు సురక్షితంగా బయటపడేటటువంటి ఆ ప్రికాషన్స్ అన్ని కూడా ఈ ట్రావెల్స్ సంబంధించినటువంటి యాజమాన్యం పర్టికులర్గా అబ్జర్వ్ చేయాలి. అంతేకాకుండా ఫిట్నెస్ కావచ్చు, ఇంకా ఇతర అంశాలకు సంబంధించి కూడా అధికారులు పర్యవేక్షణ అనేది ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం ఆ పర్యవేక్షణ లోపం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇటు ఆర్టీఏకి సంబంధించినటువంటి అధికారులు అంటే వేరే స్టేట్లో రిజిస్టర్ అయినటువంటి బస్సులు ఈ స్టేట్లో ఏ విధంగా తిరుగుతున్నాయనేది ఒక క్వశ్చన్ అయితే, ఆ విధంగా తిరుగుతున్నటువంటి బస్సుల సంఖ్య ఎంత, వాటికి సంబంధించినటువంటి ఫిట్నెస్ ఏంటి, ఇదంతా కూడా అధికారులు కాసులకు కక్కుర్తిపడి ఇదంతా కూడా పర్యవేక్షణ లేకపోవడమే ఈ రోజు వాళ్ళు ఈ విధంగా మృత్యువాత పడినటువంటి పరిస్థితి, నిద్రలోనే వాళ్ళు ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ దుస్థితి ప్రస్తుతం మనం అక్కడ చూస్తున్నటువంటి పరిస్థితులు. అయితే ప్రధానంగా ఆర్టీఏకి సంబంధించి కూడా ఒకవైపు ఈ ఏవైతే వేరే స్టేట్లో ఉన్నటువంటి బస్సులకు సంబంధించి ఈ విధంగా తిరుగుతున్నప్పుడు వాటికి సంబంధించినటువంటి వివరాలు కానీ, లేదంటే ఆ సేపు అంటే ఈ రోజు జరిగినటువంటి ఇన్సిడెంట్కి సంబంధించి ఆ కొంతసేపు లేదంటే 1-2 రోజులు అధికారులు సైతం కూడా మళ్ళీ ఏవైతే ఈ బస్సులు ఉంటాయో వాటి మీద ఫోకస్ పెడతారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా చెక్కింగ్లు చేస్తారు. ఆ తర్వాత యథామామూలే మళ్ళీ ఈ విధంగా ఘటనలు జరుగుతూ ఉంటాయి. అంటే కాసులకి మాత్రం అంటే వాటికి తీసుకున్నటువంటి బస్ టికెట్లు కావచ్చు, ఇతర ఛార్జీలు కావచ్చు, డబుల్ డబుల్ వసూలు చేసుకోవడం, అంతేకాకుండా పండగల సీజన్ టైంలో కూడా మూడింతలు వసూలు చేసుకొని ఈ విధంగా ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ప్రధానంగా పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవడము, నిల్చున్నటువంటి కెపాసిటీతో పాటు ప్రధానంగా కార్గోకి అంటే కార్గోకి సంబంధించినటువంటి పార్సిల్ సైతం కూడా ఎవరైతే ఈ ప్రైవేట్కి సంబంధించినటువంటి ట్రావెల్ బస్ యాజమాన్యం ఉంటుందో వాళ్ళు ఆ పార్సిల్స్ సైతం కూడా తీసుకెళ్తూ ఉంటారు. అంటే ఆ కార్గో నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క డబ్బులు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ విధంగా సొమ్ము చేసుకునేటటువంటి ప్రయత్నంలో భాగంగా వీళ్ళు
ఎగ్జాక్ట్లీ ఇలాంటి నిబంధనల ఉల్లంఘన అన్నది చాలా స్పష్టంగా ఆన్ డైలీ బేసిస్ జరుగుతూ ఉంటుంది. ఇందాక మంత్రి పొన్నం ప్రభాకర్ మాట అన్నారు, రెగ్యులర్గా మేము చెకింగ్లు చేస్తేనేమో వేధింపులు అంటారు, కానీ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడతారు, ఎవరు సమాధానం చెప్తారు అని చెప్పి. అసలు ఎంత ఫ్రీక్వెంట్గా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళంతా కూడా చెకింగ్స్ చేస్తూ ఉంటారు? అక్కడ ఈ ప్రజా రవాణా వ్యవస్థలో ఇన్ని లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు, అన్ని బస్సులు యథేచ్ఛగా రోడ్ల మీద తిరుగుతున్నాయి, ఇంతమంది ప్రాణాలని పొట్టన పెట్టుకుంటున్నప్పుడు అసలు డైలీ చెకింగ్స్ అనేది మ్యాండేటరీ. అలా లేకుండా ఇప్పుడు అధికారులు ఇప్పుడు ఏం చేయబోతూ ఉన్నారు? ఇక్కడి నుంచైనా దాన్ని రెగ్యులర్గా ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉందా? రవాణా అధికారులు ఎవరన్నా స్పందిస్తూ ఉన్నారా?
ఇప్పటి వరకు మాత్రం రవాణా శాఖ నుంచి అధికారులు స్పందించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ప్రధానంగా మీరు చెప్పినట్టుగా ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ కొద్దిసేపు హడావుడి చేయడం, తర్వాత యథామామూలుగా వస్తున్నటువంటి ఈ క్రమంలో ఈ ఇన్సిడెంట్ ను బట్టి మళ్ళీ అధికారులు కూడా అసలు ఎన్ని ట్రావెల్స్ బస్సు వేరే స్టేట్ లో రిజిస్టర్ అయ్యి ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి, పర్టికులర్ గా ట్రావెల్స్ యాజమాన్యం అసలు ఏ విధంగా దీని మీద దృష్టి సారించింది, ఎందుకంటే ఆ డబ్బులకి కకృతి పడి ఈ విధంగా ట్రావెల్స్ యాజమాన్యం సైతం కూడా వాటికి సంబంధించినటువంటి ఫిట్నెస్ ను అంతేకాకుండా ఇతర అంశాలకు సంబంధించి పెద్దగా పట్టించుకోలేకపోవడము, అంతేకాకుండా ఆ అంశాలకు సంబంధించి ఒకవైపు ఆర్టీఏ కూడా దృష్టి లేకపోవడం, దీని కారణంగానే ఒక నిర్లక్ష్య ధోరణి కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ యొక్క ప్రమాదం కళ్లకు గట్టినట్టుగా కూడా ఈ యొక్క ఇంత దుస్థితి మధ్యన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉన్నాము. అయితే ఈ యొక్క ఇన్సిడెంట్ ని బేస్ చేసుకొని రవాణా శాఖ ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేది మాత్రం చూడవలసినటువంటి అంశం. మనం దాదాపు ఉదయం నుంచి కూడా వాళ్ళతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటి వరకు మాత్రం అధికారులు ఎటువంటి స్పందించలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ యొక్క ట్రావెల్స్ కు సంబంధించి విచ్చలవిడిగా అటు పాలెం ఘటన మరువక ముందు అది కొన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మళ్ళీ అటువంటి ఘటనలు మనం గుర్తు చేసుకుంటూ ఉంటున్నాము. ఈ నేపథ్యంలో వీటి మీద ఖచ్చితంగా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ కు సంబంధించినటువంటి వాటి మీద చర్యలు తీసుకోవాలి. ఇదంతా అధికారులంతా కూడా కుమ్మక్క ఈ విధంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంటున్నారు అని చెప్పేసి కొంతమంది ఆ వ్యక్తులు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
రైట్.
చూడాలి రవాణా శాఖకు సంబంధించి ఎటువంటి చర్యలు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ మీద తీసుకుంటాయి అనేది.